Hello friends, welcome back to our channel Ravi reports. ఈ రోజు మనం మాట్లాడుకునేది బిగ్ బాస్ నైన్ అగ్ని పరీక్ష ఎపిసోడ్ ట్వెల్త్ గురించి. ఎపిసోడ్ మొత్తం ఏం జరిగింది, ఎవరు హైలైట్ అయ్యారు, ఎవరు బోర్ అయ్యారు, ఎవరు ఫైర్ అయ్యారు, అన్ని ఒక్కొక్కటిగా చూద్దాం. ఎప్పటిలాగే మన స్టైల్లో కొంచెం సీరియస్ గా కొంచెం ఫన్నీగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ లైక్స్ వీడియో చాలా మందికి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతాయి. Thank you. ఈ రోజు బిగ్ బాస్ హౌస్ లో టెన్షన్ అట్మాస్ఫియర్ నడిచింది. జడ్జెస్ కూడా రెడీగా కూర్చున్నారు. మీరు మీరు కొట్టుకు సావండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అన్నట్టు. యాంకర్ శ్రీముఖి కూడా ఎవరెవరు ఏ పుల్లలు పెట్టుకుంటారో అన్నట్లు చూస్తుంది. ఎందుకంటే కంటెస్టెంట్స్ ఈ టాస్క్ లో ముక్కుసూటిగా ఉండాలి, అంటే ఓపెన్ గా మాట్లాడాలి. బిగ్ బాస్ రూల్ తెలుసుగా, రెండు YellowCards వస్తే అది రెడ్ కార్డ్ గా మారి డైరెక్ట్ గా బయటికి వెళ్ళిపోవాల్సిందే. ఈ మాట విన్న వెంటనే కంటెస్టెంట్స్ ఫేసెస్ క్లాస్ లో సడన్ సర్ప్రైజ్ టెస్ట్ అనౌన్స్ చేసినట్లు ఫీల్ అయ్యారు. ఒక్కొక్కరు వచ్చి మరొకరికి ట్యాగ్ ఇవ్వాలి, రీజన్స్ చెప్పాలి. ట్యాగ్ తీసుకున్న వాళ్ళు డిఫెండ్ చేసుకోవచ్చు. శ్రేయ శ్రీజకి క్లేవర్ ట్యాగ్ ఇచ్చింది. శ్రీజ అదిరిపోయే స్మైల్ ఇచ్చింది. అందరూ చప్పట్లు కొట్టారు. దివ్య మనీష్ కి ఓవర్ స్మార్ట్ ట్యాగ్ ఇచ్చి రీజన్స్ చెప్పింది. మిగతా వాళ్ళందరినీ తక్కువగా చూసి నేనే స్మార్ట్ అని అనుకుంటాడు అనగానే మనీష్ డిఫెండ్ చేసుకున్నాడు. మనీష్ డిఫెన్స్ చూద్దాం. నేను అన్బయాస్డ్ గా ఉంటాను, అందుకే మీకు నచ్చడం లేదు. ఇక్కడ ఫన్నీ బిట్ ఏంటంటే హౌస్ మేట్స్ ఫేసెస్ లో ఇది ఎగ్జామ్ లో చీటింగ్ చేసి దొరికిపోయిన స్టూడెంట్ ఆన్సర్ లాగా ఉందన్నట్టు కనిపించింది. ప్రియా షాకిబ్ కి బోరింగ్ ట్యాగ్ ఇచ్చింది. ప్రియా స్ట్రైట్ గా చెప్పింది, నీ ఆటలో ఎంజాయ్మెంట్ లేదు, ఎంటర్టైన్మెంట్ లేదు అని చెప్పేసరికి ఒక సీరియస్ లుక్ ఇచ్చి షాకిబ్ తన రియాక్షన్ ఇచ్చాడు. అది నేను యాక్సెప్ట్ చేయను. అసలు బోరింగ్ అనడం కంటే బోరింగ్ ని ఒప్పుకోకపోవడం ఇంకా బోరింగ్ కదా. హరీష్ శ్వేతకి హిపోక్రసీ ట్యాగ్ ఇచ్చాడు. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని కామెంట్ చేశాడు. ఆడియన్స్ ఇన్నర్ థాట్ ఏంటో తెలుసా? క్లాసిక్ బిగ్ బాస్ డైలాగ్, రెండు నాలుకల ధోరణి అన్నమాట. ప్రసన్న స్టేజ్ కి వచ్చాడు. నాగాకి డంప్ అనే ట్యాగ్ ఇచ్చాడు, కానీ రీజన్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాడు. నాగాకి డంప్ ఇచ్చాడు, కానీ ఎందుకు డంప్ అన్నాడో తానే డంబుగా ఎక్స్ప్లెయిన్ చేశాడన్నమాట. మళ్ళీ మార్చుకొని హరీష్ కి ఈగోయిస్ట్ ఇచ్చాడు, కానీ సరైన ఎగ్జాంపుల్ లేకపోవడంతో జడ్జెస్ ఫేసెస్ లో disappointment. Judges plus Sreemukhi fire అయ్యారు. ఇక ప్రసన్న ఎక్స్ప్లెనేషన్ అంటే యూట్యూబ్ లో బఫరింగ్ వీడియో లాగా అయిపోయింది. స్టార్ట్ అవుతుందా లేదా అన్న సస్పెన్స్ లా అయింది. హరీష్ మాట్లాడుతుంటే ప్రసన్న ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు. శ్రీముఖి రీజన్ అడిగితే ప్రసన్న ఈ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం తెలియదన్నట్టు చెప్పాడు.
Next soldier Pavan demon Pavan కు ఇమ్మెచ్యూర్ ట్యాగ్ ఇచ్చాడు. నీ వాయిస్ రేజ్ అవుతుంది కానీ మీనింగ్లెస్ లాగా ఉంది అన్నాడు. శ్రీముఖి హౌస్ మేట్స్ ఒపీనియన్ అడిగింది. ప్రియా ఎక్స్ట్రీమ్లీ సెల్ఫ్ సెంటర్డ్ అనంది. అందుకు జడ్జెస్ హౌస్ లో అలాగే ఉండాలి కదా అని బిందు అంది. అందరూ బాగుండాలి, హౌస్ లో మాత్రం నేనుండాలి అంటే ఎలా అని నవదీప్ జోక్ చేస్తే ఎవరికి అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అనుషకి దాలియా లూజర్ లా కనిపించిందేమో ఆ ట్యాగ్ ఇచ్చింది. కలికికి మాత్రం ఎవరు ఏ ట్యాగు ఇవ్వలేదు. జడ్జెస్ కలికిని టీజ్ చేశారు. ఇక్కడ ఉన్నావా లేక బ్యాక్గ్రౌండ్ లో ఎక్స్ట్రా ఆర్టిస్ట్ గా ఉన్నావా అని ఫన్నీగా అన్నారు. ఆడియన్స్ కూడా కొంచెం నవ్వుకునే ఉంటారు. కల్కిని ఇగ్నోర్ చేయడం అంటే వాట్సాప్ లో సీన్ చేసి రిప్లై ఇవ్వకపోవడం లాంటిదని ఆడియన్స్ అభిప్రాయం. తర్వాత బిగ్ బాస్ తోలుబొమ్మలాట, అదే పప్పెట్ షో టాస్క్ పెట్టారు. ఇద్దరిద్దరు టీమ్ గా ఈ గేమ్ ఆడాలి. ఒకరు బ్లైండ్ ఫోల్డ్ గా ఉంటారు. ఒక బౌల్లో స్వీట్స్ ఉంటాయి. శ్రీముఖి స్వీట్ ఉన్న ఫోటో చూపిస్తుంది. ఆ స్వీట్ ని వేరే పర్సన్ గైడెన్స్ ద్వారా బ్లైండ్ ఫోల్డ్ పర్సన్ స్వీట్ పట్టుకుని వేరే బౌల్లో పెట్టాలి. తర్వాత బెల్ కొట్టాలి. ఎవరు ముందు చేస్తారో వాళ్ళకి ఒక పాయింట్. కానీ షాకీబ్ రూల్స్ బ్రేక్ చేసి మధ్యలో ప్రాక్టీస్ చేశాడు. వెంటనే శ్రీముఖి కోపంతో నీకు రూల్స్ తెలియవా అంటూ గట్టిగా అరిచింది. అందరికీ హార్ట్ బీట్ పెరగాలని అలా చేసిందేమో. జడ్జెస్ డైరెక్ట్ గా డిసిషన్ ఇచ్చేశారు. Shakib eliminate from the game అన్నారు. షాకిబ్ కి ఇది సరిగ్గా క్రికెట్ లో వైట్ బాల్ వేసి తర్వాత థర్డ్ ఎంపైర్ తో ఆర్గ్యుమెంట్ చేసే బౌలర్ లాంటిదన్నమాట. నాగా టీం విన్ అయింది. జడ్జెస్ నాగానే మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ గా సెలెక్ట్ చేశారు. అతనికి ఓట్ అపిల్ ఛాన్స్. ప్రసన్న కూడా ఓట్ అపిల్ ఆప్షన్ ఇచ్చారు. కానీ జడ్జెస్ వార్నింగ్ ఇచ్చారు. మీరు ఒపీనియన్స్ చెప్పుకోకపోతే ఎందుకు చెప్పలేకపోతున్నావు, ఎక్కడున్నావు అని జడ్జెస్ అడిగారు. మాటలు ఇంకా నేర్చుకోవాలని ప్రసన్న అన్నాడు. నాగా ఓట్ అపిల్ ప్రసన్నకిచ్చాడు. ప్రసన్న గేమ్ అంటే బ్యాటరీ హాఫ్ చార్జ్ ఉన్న ఫోన్ లాంటిది, రన్ అవుతుంది కానీ పవర్ తక్కువ. మోస్ట్ వర్స్ట్ ప్లేయర్ ఇద్దరున్నారని జడ్జెస్ అన్నారు. షాకిబ్ కి ప్రసన్నకి YellowCard ఇచ్చారు. అందరూ shock. Two yellow card equal to red అంటే బయటకే. మిగిలిన మూడు రోజులు జాగ్రత్తగా ఆడండి, లేకపోతే డైరెక్ట్ ఎలిమినేషన్ ఉంటుందని, ఆడియన్స్ ఓటింగ్ కూడా మీ ఆట మీదనే ఉంటుందని అన్నారు. ఆడియన్స్ సస్పెన్స్, ఇంకా ఏం ట్విస్ట్ వస్తాయో రా బాబు అనుకుంటారు. మొత్తంగా ఈ రోజు ఎపిసోడ్ ఫైర్, డ్రామా, ఫన్ తో మిక్స్ అయింది. కొంచెం బోరింగ్ కూడా లే. Best performer Naga, worst performers Shakib and Prasanna, most valuable player Naga. ఇక మిగిలిన మూడు రోజుల్లో బిగ్ బాస్ హౌస్ లో ఏం జరుగుతుంది, ఎవరు బయటకు వెళ్తారు, ఎవరు సర్వైవ్ అవుతారు అన్న సస్పెన్స్ తో మనం వెయిట్ చేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ అనాలిసిస్ లో కలుద్దాం. Until then keep smiling, keep enjoying BiggBossDrama. Thank you all. Me Ankita, Ravi reports.